నారా ఫ్యామిలీ నుంచి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ప్రేక్షకుల మెప్పు పొందిన హీరో nararohith. చక్కని నటనతో మెప్పించిన రోహిత్ ఈ మధ్య కెరీర్లో వెనుకబడినప్పటికీ మళ్లీ కంబ్యాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఈ అక్టోబర్ 13న రోహిత్ ఎంగేజ్మెంట్ జరగబోతోంది. తనతో పాటు ప్రతినిధి 2 మూవీలో హీరోయిన్ గా నటించిన సిరి లీలాతో రోహిత్ ఎంగేజ్మెంట్ వైభవంగా జరగబోతోంది. అయితే ఈ ఎంగేజ్మెంట్ న్యూస్ బయటకు వచ్చే వరకు ఆమె ఎవరో కూడా చాలా మందికి తెలియదు. నారా వారి ఇంటి కోడలు కాబోతున్న ఈ అమ్మాయి ఎవరు అంటూ నెటిజన్లు వెతికేస్తున్నారు. ఈ వీడియోలో సిరి గురించి అలాగే nararohith గురించి మరిన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నారావారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. nararohith ఇతను 1984 జూలై 25న ఆంధ్రప్రదేశ్ లోని చిత్తూరు జిల్లాలో ఉండే నారావారిపల్లిలో జన్మించారు. తండ్రి నారా రామ్మూర్తి నాయుడు, తల్లి ఇందిర. ఇతనికి గిరీష్ అనే అన్నయ్య కూడా ఉన్నారు. ఇక రోహిత్ తండ్రి చంద్రబాబు నాయుడు గారి స్వయానా తమ్ముడవ్వడంతో అన్న రాజకీయాల్లో బిజీగా ఉంటే తమ్ముడు నాటకాలు నటిస్తూ ఉండేవారు. ఇక అలా నాటకాలు వచ్చిన మంచి గుర్తింపుతో సినిమాలు ట్రై చేయడం మొదలు పెట్టారు. కానీ ఎంత ట్రై చేసినా ఇతనికి సినిమాలో ఛాన్సులు వచ్చేవి కాదు. వచ్చినా కూడా ఆ మూవీ సగంలోనే ఆగిపోయేవి, లేక రిలీజ్ కు నోచుకునేవి కావు. దీంతో రోహిత్ తండ్రికి వేరే దారి లేక అప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయిన చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తూ రాజకీయాల్లో బిజీ అయ్యారు. ఇక అలా అప్పుడే ఇందిరా అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా గిరీష్, రోహిత్ అనే ఇద్దరు అబ్బాయిలు కూడా పుట్టారు. ఇక అలా ఎప్పుడైతే వీరికి కొడుకులు పుట్టారో తన సినిమాలో సాధించలేనిది తన కొడుకుల ద్వారా సాధించాలని రామ్మూర్తి నాయుడు గారు డిసైడ్ అయ్యారు. కానీ గిరీష్ కి యాక్టింగ్ అంటే బిజినెస్ లోనే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండడంతో తన చిన్న కొడుకైన రోహిత్ ని సినిమాల్లోకి తీసుకురావాలని అనుకున్నారు. ఇక రోహిత్ తన స్కూలింగ్ ని తిరుపతిలోని భారతీయ విద్యాభవన్లో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న రోహిత్ కి చిన్నప్పటి నుంచి సైంటిస్ట్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. అలా తన ఇంటర్ని గుంటూరులో ఉన్న విజ్ఞాన్ కాలేజీలో చదివారు. ఇక చెన్నైలోని అన్నా యూనివర్సిటీలో చేరి ఇంజనీరింగ్ ను పూర్తి చేశారు. తన కొడుకుని సినిమాల్లోకి పంపించేందుకు ప్రయత్నాలు మొదలు పెట్టారు. ఇదే సమయంలో అశ్విని దత్ కుమార్తె ప్రియాంక దత్ కి అప్పటికే చైతన్య అనే డైరెక్టర్ ఒక స్టోరీని చెప్పడం, అది ఈమెకు బాగా నచ్చడంతో తనే మెయిన్ ప్రొడ్యూసర్ గా మారాలనుకున్నారు. అందుకు అశ్విని దత్ గారు కూడా ఈమెకు సపోర్ట్ చేయడంతో nararohith హీరోగా బాణం అనే మూవీని త్రీ ఏంజల్స్ స్టూడియో ప్రొడక్షన్ లో నిర్మించాలని ప్లాన్ చేశారు. ఇక అలా బాణం మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేయగా ఆ మూవీలో వేదిక అనే అమ్మాయిని హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. అలా 3 కోట్ల బడ్జెట్ తో ఆ మూవీని నిర్మించగా 2009 సెప్టెంబర్ 16న భారీ ఎక్స్పెక్టేషన్ తో ఈ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో పాటు 15 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసింది. ఇక అలా మొదటి మూవీలోనే రోహిత్ లుక్స్ మరియు పర్సనాలిటీ, యాక్టింగ్ ని చూసి చాలా మంది ఇతను స్టార్ హీరో అవుతాడని అనుకున్నారు. దీంతో రోహిత్ తండ్రి రామ్మూర్తి గారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా తను ఎంత కష్టపడినా చేయలేనిది తన కొడుకు సాధించాడని మురిసిపోయారు. ఇక అలా మొదటి మూవీ సక్సెస్ తో రోహిత్ కి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా డైరెక్టర్ పరశురామ్ అప్పటికే యువత, ఆంజనేయులు అనే మూవీస్ ను చేసి మంచి గుర్తింపును తెచ్చుకోవడంతో తన మూడో మూవీని nararohith తో చేయాలని సోలో మూవీ స్టోరీ చెప్పడంతో రోహిత్ కి నచ్చి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కాజల్ చెల్లి నిజాన్ని హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. ఈ మూవీ 2011లో రిలీజ్ అవ్వగా ఈ మూవీ సూపర్ హిట్ అయింది. దీంతో ఎలాగైనా రోహిత్ ని స్టార్ హీరోని చేయాలని ఒక్కడిని, ప్రతినిధి, రౌడీ ఫెలో అనే మూవీస్ ను తండ్రి సపోర్ట్ తో చేసినా అవి కమర్షియల్ గా హిట్ కాకపోయినా ఒకే టాక్ తెచ్చుకున్నాయి. ఇక ఆ తర్వాత అసుర, రాజా చెయ్యి వేస్తే వంటి మూవీస్ చేయగా ఆ మూవీస్ కూడా ఫ్లాప్ అవుతూ రావడంతో రోహిత్ సినిమాగ్రాఫ్ అమాంతం పడిపోయింది. ఎందుకు కారణం రోహిత్ కి స్టోరీలో మంచి అవగాహన ఉన్నా అన్నింటిలోనూ ఒకే స్థాయిలో యాక్ట్ చేయడంతో జనాలకి కూడా బోరు కొట్టడం మొదలైంది. ఇక అదే సమయంలో రోహిత్ కి రోజుకు 5 డైరెక్టర్లు తమ దగ్గర ఉన్న స్టోరీలు చెప్తూ ఉండేవారు. అలా 8 సంవత్సరాలు 400 స్టోరీస్ కు పైగా విన్న రోహిత్ కి మాత్రం TV5 మూర్తి చెప్పిన స్టోరీ బాగా నచ్చడంతో ప్రతినిధి 2 మూవీలో రోహిత్ హీరోగా చేసేందుకు ఒప్పుకున్నారు. ఇక ఈ మూవీలో Sireelella అనే అమ్మాయి హీరోయిన్ గా ఫిక్స్ చేయగా ఈమె ఆంధ్రప్రదేశ్ లోని ఒంగోలులో పుట్టి పెరిగి తండ్రి ఉద్యోగరీత్యా హైదరాబాద్ కు వచ్చి సెటిల్ అయ్యారు. ఇక అలా ఈమె తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అలా సిరికి డిగ్రీ చదివేటప్పటి నుంచి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా తల్లిదండ్రులు ప్రోత్సహించలేదు. ఇక అదే సమయంలో తల్లిదండ్రులు ఆమెను మాస్టర్ చేసేందుకు ఆస్ట్రేలియాను పంపించారు. ఇక అలా సిరి ఎప్పుడైతే ఇండియాకు రిటర్న్ అయిందో తన లక్ని సినిమాలో ట్రై చేయాలని తల్లిదండ్రులు వద్దని చెప్పినా వినకుండా ఒక ఫోటోషూట్ ని చేసి ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ కు ఆ ప్రొఫైల్ ని ఇస్తూ వారు చెప్పిన ఆడిషన్స్ లో పాల్గొంటూ ఉండేవారు. అలా ఒకసారి ప్రొడ్యూసర్ సురేంద్రనాథ్ ని కలవగా ఈమె లుక్స్ అతనికి బాగా నచ్చి తన కో ప్రొడ్యూసర్ గా చేయబోయే nararohith యొక్క ప్రతినిధి 2 మూవీకి రికమెండ్ చేశాడు. ఇదిలా ఉంటే ప్రతినిధి 2 మూవీ షూటింగ్ టైంలో nararohith కి సిరిలీలాకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. సిరి క్యారెక్టర్ మరియు ఆమె బిహేవియర్ తనకు బాగా నచ్చి తనను పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అలా ఒకసారి సిరికి ప్రపోజ్ చేయగా అప్పటికి రోహిత్ మీద క్రష్ ఉన్న సిరి అందుకు వెంటనే ఒప్పుకుంది. ఇక ఇదే విషయం ఇరు కుటుంబాలకు చెప్పగా వారు కూడా ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా ఓకే చెప్పారు. అలా 40 ఏళ్లున్న రోహిత్ కి 28 ఏళ్లున్న సిరికి ఈ రోజు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసి త్వరలోనే పెళ్లి డేట్ ను కూడా అనౌన్స్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక సిరిలీలాకి అమ్మా నాన్న ఒక అక్క ఉన్నారు. అక్క పేరు ప్రియాంక. తనకి మ్యారేజ్ అయి ఒక బాబు కూడా ఉన్నారు. శిరీష సిడ్నీలో మాస్టర్స్ కంప్లీట్ చేసింది. మూవీస్ అంటే ఇష్టం ఉండడంతో ఒకవైపు చదువుకుంటూనే తన షార్ట్ ఫిల్మ్స్ లో కూడా నటించింది. 2022లో ఆమె నటించిన సఖీ షార్ట్ ఫిల్మ్ అందరికీ బాగా ఆకట్టుకుంది. చదువు పూర్తవగానే ప్రతినిధి 2లో అవకాశం అందిపుచ్చుకుంది. పొలిటికల్ డ్రామా కావడంతో ఆమెకు అనుకున్నంత గుర్తింపు అయితే రాలేదు. కానీ ఈ సినిమా ఆమె లైఫ్ కు టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఈ షూట్ టైంలోనే nararohith తో ప్రేమలో పడ్డం, వీరి పెళ్లికి పెద్దలు ఒప్పుకోవడంతో ఇప్పుడు శిరీష నారావారి ఇంటికి కోడలు కాబోతుంది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.